Hi guys, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని చూడండి, నచ్చితే లైక్ అయితే కంపల్సరీగా చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం హోప్ ఉంటుంది వీడియోస్ చేయడానికి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక సిస్టర్ ఎవరో కామెంట్ చేశారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి వీడియో చేయండి సిస్టర్, దాంతోపాటుగా మ్యారేజ్ అయిన అమ్మాయిలకి మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారని చెప్పేసి అడిగింది. నెక్స్ట్ ఒక తమ్ముడు కూడా నాకు salary కి ఏ అకౌంట్ ఇస్తే మంచిదక్క అని అడిగారు. సో దాని గురించి వీడియోలో తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే మనకి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటని చెప్పేసి ఒక వీడియో చేసి పెట్టాను. ఎవరైనా చెక్ చేయకపోతే చెక్ చేసి చూడండి. సో అందులో ఏంటంటే మ్యాక్సిమం మనకి మెడికల్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మనకి ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలో అవన్నీ మనతో పాటు ఉంచుకోవాలి. దాంతోపాటుగా జెరాక్సెస్ అనేవి 3 సెట్స్ అయితే ఉంచుకోవాలి మనతో పాటు. దాంతోపాటుగా ఫొటోస్ కూడా ఉండాలి. సింగిల్ అయితే సింగిల్, లేకపోతే హస్బెండ్ వైఫ్ అయితే అవి కూడా. ఒకవేళ మ్యారేజ్ అయిన అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిపిన ఫొటోస్ కూడా మీతో పాటు ఉంచుకోండి. ఎందుకంటే అక్కడికి ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మీకు అడుగుతారు సర్వీస్ బుక్లో ఎంట్రీ చేయడానికి. సో అప్పుడు మీరు అవి ఇస్తే దానిలో మీకు మ్యారేజ్ ఎంట్రీ అనేది జరుగుతుంది. నాకు మ్యారేజ్ అయిన తర్వాత జాబ్ వచ్చింది కదా, సో నేను కూడా మా హస్బెండ్ పేరు నేను ట్రైనింగ్ సెంటర్లో ఉన్నప్పుడు ఎంట్రీ చేయించాను. అంటే మనకు అడుగుతారు వాళ్ళు, మ్యారేజ్ అయిందా లేకపోతే పేరెంట్స్ పేరు కానీ, హస్బెండ్ ఒకవేళ మ్యారేజ్ అయిపోతే హస్బెండ్, అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అమ్మాయి, ఎవరైతే వాళ్ళు. సో ఎంట్రీ చేయాలనుకుంటే మీరు చేయించుకోవచ్చు. అక్కడే చేయించిస్తే మంచిది. మీకు ట్రైనింగ్ సెంటర్లోనే చేయించుకుంటే ఇంకే ఇబ్బంది లేదు. మళ్ళీ బెటాలియన్కి వచ్చిన తర్వాత అప్లికేషన్ రాయడం ఇవన్నీ పెద్ద ప్రాసెస్. మనకు మ్యారేజ్ అయిందని ఒక ప్రూఫ్ అయితే ఉండాలి కదా, దానికోసం అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకెళ్తారు. సో మ్యారేజ్ సర్టిఫికేట్ ఎలా ఇస్తారు అని కూడా డౌట్ రావచ్చు మీకు. మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ బిలో ఉంటే మీకు ఆన్లైన్లో మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది దొరుకుతుంది. మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ దాటిపోయింది అనుకోండి, ఆఫ్లైన్లోనే మీకు దొరుకుతుంది. అంటే పంచాయతీ సెక్రటరీ చేస్తారనమాట. మన విలేజ్లో పంచాయతీ సెక్రటరీ ఉంటారు కదా, సో ఆయన అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తారు. మీకు పెళ్ళైన సంవత్సరంలో ఎవరైతే పంచాయతీ సెక్రటరీ ఉన్నారో వాళ్ళైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. మాకు పెళ్ళయి 6 ఇయర్స్ తర్వాత నాకు జాబ్ వచ్చింది. సో అప్పట్లో మా మాయే ఉండేవాడు పంచాయతీ సెక్రటరీ. ఆయనే నాకు ఫామ్ అంటే మాన్యువల్గా రాసి ఇచ్చేసాడనమాట. ఒక కాగితం మీద రాసిస్తాడనమాట. మనం ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీసులు కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మ్యారేజ్ 1 ఇయర్ అయ్యింది అంటే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఆన్లైన్లో దొరుకుతుంది మీకు. అప్పుడు మీరు అక్కడికి వెళ్ళాలన్నమాట, రిజిస్టర్ ఆఫీస్కి. అక్కడికి వెళ్తే మీకైతే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తారు. అడుగుతారు, మనకి ప్రూఫ్ అయితే ఉండాలి కదా. సో మనం హస్బెండ్ కానీ వైఫ్ కానీ నేమ్ మన సర్వీస్ బుక్లో ఎంట్రీ చేయాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. నేనైతే పట్టుకుని వెళ్ళాను, నన్ను నాకు అడిగారు. కొంతమంది ఏంటంటే అడ్రస్లు కూడా చేంజ్ చేస్తారు. అంటే అమ్మ నాన్న అడ్రస్ నుంచి అత్తారింటికి మార్చేసాను కూడా కొంతమంది అడిగారు కదా.
ఏం కాదు, ఆధార్ కార్డులో మార్చినంత మాత్రానికి ఏమైపోదు. మిగతా సర్టిఫికేట్స్ అన్నిట్లు కూడా మనకి, మిగతా సర్టిఫికేట్స్ మనకంటే మన ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా మదర్ అదే అమ్మా నాన్న ఇంటి పేరుతో ఉంటాయి. నెక్స్ట్ మనకి SSC GD application పెట్టినప్పుడు కూడా దాంతో పెట్టుకోవడం మంచిది. ఆధార్ కార్డు వల్ల ఇబ్బంది ఏం లేదు. ఆధార్ కార్డు జస్ట్ ఐడి ప్రూఫ్ మాత్రమే మనకి. సో దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు.
మీ అమ్మా నాన్నతో పాటుగా మీ డిపెండెంట్ హస్బెండ్ అయితే హస్బెండ్, వైఫ్ అయితే వైఫ్, ఎవరైతే ఉంటే వాళ్ళు, వాళ్ళ పేర్లను కూడా మీరు సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ట్రైనింగ్ సెంటర్లో అయిపోద్ది ప్రాసెస్. ట్రైనింగ్ నుంచి వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఇన్ కేస్ ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ట్రైనింగ్ సెంటర్ నుంచి వచ్చిన తర్వాత మీ బెటాలియన్లో మీరు ఎంట్రీ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనకి ట్రైనింగ్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ వన్ వీక్లో మాత్రం ఈ శాలరీస్ గురించి, మన సర్టిఫికేట్స్ గురించి వెరిఫికేషన్ అన్నీ అంతా అవుతుంది అనమాట. మనకి అక్కడ సరే ట్రైనింగ్ సెంటర్లో అకౌంట్ బ్రాంచ్కి పిలిచి మనకి ఇవన్నీ అడుగుతారు. సో మీకు కాల్ లెటర్ వచ్చినప్పుడు మీకు క్యాష్ బుక్ ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తారనమాట. అంటే మీరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఏ తీసుకెళ్ళాలని చెప్పేసి. సో క్యాష్ బుక్ అయితే మీరు కంపల్సరీగా చేయించుకోవాలి. క్యాష్ బుక్ అనేది ఉండాలి. మీరు బ్యాంక్కి వెళ్తే వాళ్ళు క్యాష్ బుక్ ఇస్తారు, మీకు తెలిసే ఉంటుంది. సో క్యాష్ బుక్ అయితే ఉండాలి. సో శాలరీకి ఏ అకౌంట్ అయితే మంచిది? మనకి ట్రైనింగ్ సెంటర్లో ఫస్ట్ 2 మంత్స్ 3 మంత్స్ శాలరీ అనేది రాదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ డబ్బులంతా కూడా ఒకసారి వచ్చేస్తాయి. సో శాలరీకి ఏ అకౌంట్ ఇస్తే మంచిది అంటారు? మన సైడ్ ఇప్పుడు మన సౌత్ సైడ్, మన సైడ్ ఇప్పుడు ఉన్నామంటే మ్యాక్సిమం ఎస్బీఐ అకౌంట్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. మీరు ఏ అకౌంట్ ఇచ్చినా సరే, అంటే కొంతమంది అనుకుండొచ్చు యూనియన్ బ్యాంక్ అయితే ఒకరోజు ముందు వచ్చేస్తుందేమో శాలరీ, లేకపోతే ఎస్బీఐ అయితే ఒకరోజు ముందు వచ్చేస్తుందేమో శాలరీ. అలా ఏమి ఉండదు. ప్రైవేట్ బ్యాంక్, ప్రైవేట్ ఉద్యోగాలు అయితే కావు కదా మనవి, గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మీకు 1వ తేదీ రాకముందు ముందు రోజు 30వ తేదీ కానీ 31వ తేదీ కానీ శాలరీస్ అనేవి మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఏ అకౌంట్ ఇచ్చినా పర్వాలేదు. నాకు తెలిసి ఎస్బీఐ అకౌంట్ చేయించుకోవడం మంచిది. మీకు వీలైనంత వరకు ఎస్బీఐ చేయించుకోండి. అంటే మీకు తెలిసే ఉంటుంది, మీకు ట్రాన్సాక్షన్స్ అనేవి ఏ బ్యాంక్తో ఈజీగా అవుతున్నాయో మీకు ఆల్రెడీ యూజ్ చేసే ఉంటారు. నేనైతే నాకు ఇంటర్ చదివినప్పుడు నేను స్కాలర్షిప్ వచ్చేది కదా, సో అప్పుడే ఎస్బీఐ అకౌంట్ అయితే నేను ఓపెన్ చేశాను. ఆ అకౌంటే ఇప్పటికీ కూడా వాడుతున్నాను. సో దాన్నే నేను ఇచ్చాను అనమాట ట్రైనింగ్ సెంటర్లో ఎస్బీఐ అకౌంటు. ఎప్పుడు కూడా ఇబ్బంది ఏం లేదు. ఏమో మరి మన south side okay, north side వాళ్ళు ఎస్బీఐ ఇవ్వకపోవచ్చు. వాళ్ళు కొన్ని కొన్ని రకరకాల బ్యాంక్స్, యూనియన్ బ్యాంక్ అనో లేకపోతే ఇంకేదో బరోడా బ్యాంక్ అనో ఏమో ఇచ్చుకోవచ్చు. సో శాలరీస్ అనేవి ఎవరికి ఇబ్బంది ఏం లేదు. కరెక్ట్గా నెంబర్లు అవన్నీ మీకు ట్రైనింగ్ సెంటర్లోనే ఎంటర్ చేస్తారు వాళ్ళు. సో ఇబ్బంది ఏం లేదు, ఏ అకౌంట్ అయినా పర్లేదు. బట్ మనకు తెలిసి మనకు దగ్గరలో ఉన్న బ్రాంచు, మనకు అవైలబుల్ ఉన్న బ్రాంచు, మనకు ఎలాగో దగ్గరలో ఎస్బీఐ అకౌంట్ అనేది ఉంటుంది. సో అవి చేయించుకోవడం బెటరు నాకు తెలిసి.
మీకు ఏదైనా సరే చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ట్రైనింగ్ సెంటర్లోనే తెలిసిపోద్ది అనమాట. అక్కడే కరప్షన్ చేసేస్తారు కూడా, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ 3 మంత్స్ శాలరీ అనేది రాదు కదా. శాలరీ ఎప్పుడైతే పడుతుందో మీకు ఏమైనా అందులో ఏమైనా లోటుపాట్లు వచ్చాయి అనుకోండి, వెంటనే అక్కడికి పిలిచి మీకు మిమ్మల్ని కరప్షన్ చేస్తారు. మీరు వెళ్ళాల్సిన అవసరమే లేదు, మిమ్మల్ని వాళ్ళు పిలుస్తారు. సో సార్ పర్మిషన్ తీసుకుని మీరు అక్కడికి వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత కరప్షన్ అయిపోయి ఉంటే అవన్నీ ట్రైనింగ్ సెంటర్ నుంచి మనకి ఇదైపోద్ది అనమాట. ఇంకా బెటాలియన్కి వచ్చిన తర్వాత శాలరీ ఇబ్బందే ఉండదు. అంటే ట్రైనింగ్ సెంటర్లో ఒకసారి పడింది శాలరీ మన అకౌంట్లో కంటే ఇంకా మనకు సమస్య లేదు, ఇంకా కంటిన్యూస్గా పడుతూనే ఉంటుంది. దాని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ అకౌంట్ ఇస్తే ఏమవుతుందని చెప్పేసి చిన్న కరప్షన్ ఏమైనా ఉందనుకోండి, అదంతా కూడా ట్రైనింగ్ సెంటర్లోనే వాళ్ళు సాల్వ్ చేసేస్తారు. సో నెక్స్ట్ మీరు బెటాలియన్కి వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది ఏం లేకుండా శాలరీస్ అనేవి మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. సో దాని గురించి ఎవరు వరి అవ్వకండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ చేసి అడగండి, ఓకేనా? Bye bye.